ప్లేడర్ గారు, ప్లేడర్ గారు,
ఎవరా నువ్వు?
నమస్కారం అండి బాబు, మీరే నన్ను రక్షించాలి.
నేనే రచిస్తాను, కూకో. ఏంటి నీ కేసు?
నా ముక్కండి.
ముక్క ఏమైంది నీ ముక్కు? చోరీ అమ్మంటరా?
రెండూ కాదండి, కొరికేసిందండి.
కొరికేసిందా? ఎవరు?
మా ఆడవాళ్ళండి.
ఇంకా నయం, అంతటితో వదిలేసింది. అయితే ఇప్పుడు ఏమంటావు?
దాని మీద కేసెట్టేయాలండి.
పెట్టొచ్చు, కానీ నిలవదు, కేసు పోద్ది.
ఎందుకనండి?
అదంతేనయ్యా, నీకు లిటిగేషన్ తెలవదు. కోర్టులో ఆడదాని మాటకే ఇలువ ఎక్కువ.
అదే చావు వచ్చిందండి. నా కొంపలో కూడా దాని మాటకి విలువ ఎక్కువండి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఓ పని చేయి, చేతైతే నువ్వు దాని ముక్కు కొరికేయి.
బాగానే ఉందండి. మా ఆయనే ఉంటే మంగళవారితో పని ఏంటన్నట్టు, ఆ ధైర్యమే ఉంటే మీ కాడికి ఎందుకు వస్తాను?
కొరికింది చాలు, ఇంకేమీ కొరకొద్దని రెండు చేతులు ఎత్తి దండం పెట్టు. నువ్వు ఒక మగాడివి, నీకు పెళ్ళాము. లే లే, లేవమన్నానా?